Welcome to DruvS world. పుచ్చకాయ తినడం వల్ల కలిగే లాభాలు తెలిస్తే ఒక్క ముక్క కూడా విడిచిపెట్టరు. వేసవి ఉధృతంగా ఉంటుంది. మండే వేడికి శరీరంలో ఎక్కువ చెమట కారడం, నీరు లేకపోవడం సహజం. ఈ సీజన్లో శరీరంలో నీరు లేకపోవడం వల్ల శరీరం డీహైడ్రేషన్, వడదెబ్బ, తలనొప్పి వంటి సమస్యలు చాలా వేధిస్తాయి. డీహైడ్రేషన్ అన్ని సమస్యలకు కారణం. ఈ సీజన్లో శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం ద్వారా తలనొప్పి, వడదెబ్బ వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. డీహైడ్రేషన్ అనేది తలనొప్పికి సాధారణంగా కారణం. వేసవిలో కొన్ని ప్రత్యేకమైన ఆహారాలను ఆహారంలో చేర్చుకుంటే ఈ సమస్యను నివారించవచ్చు. డీహైడ్రేషన్ వల్ల వచ్చే తలనొప్పిని అధిగమించడానికి నీరు అధికంగా ఉండే పుచ్చకాయని తినండి. నీరు అధికంగా ఉండే పుచ్చకాయ డీహైడ్రేషన్ వల్ల వచ్చే తలనొప్పి నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. పుచ్చకాయలో సిట్రులిన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. ఇది రక్తనాళాలు విశ్రాంతిని, రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం పుచ్చకాయ తలనొప్పి తీవ్రతను తగ్గించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయ రసం తీసిన తర్వాత వాడితే అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం జ్యూస్ అన్ని రకాల తలనొప్పిని నయం చేయదు. అయితే అది శరీరాన్ని తాజాగా, హైడ్రేట్గా ఉంచుతుంది. డీహైడ్రేషన్ వల్ల వచ్చే తలనొప్పిని తగ్గించడంలో పుచ్చకాయ రసం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. పుచ్చకాయ వేసవి తలనొప్పి నుండి ఉపశమనం పొందగలదా? పుచ్చకాయ రసం రోజంతా ఎనర్జెటిక్ గా ఉంచుతుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, చర్మాన్ని తేమగా ఉంచుతుంది. అంతేకాకుండా ఇందులో ఉండే పొటాషియం గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతుంది. డైటీషియన్ల ప్రకారం పుచ్చకాయ రసంలో తొంభై తొంభై శాతం నీరు ఉంటుంది. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో vitamin A, C, B sixteen, amino acids, anti ఆక్సిడెంట్లు, లిపోసిన్ పుష్కలంగా ఉండటం వల్ల శరీరాన్ని హైడ్రేట్ గా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉప్పు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. పుచ్చకాయ రసాన్ని రోజు తీసుకుంటే డీహైడ్రేషన్ ని సులభంగా నివారించవచ్చు. తలనొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు పుచ్చకాయని ఎక్కువగా తీసుకుంటే మీకు తక్కువ క్యాలరీలు లభిస్తాయి. దీన్ని తీసుకోవడం వల్ల బరువు సులభంగా నియంత్రించుకోవచ్చు. పుచ్చకాయ రసం బరువును ఎలా నియంత్రిస్తుంది? తక్కువ క్యాలరీల ఆహారం కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తాయని, వాటిని తీసుకోవడం వల్ల ఆకలి తగ్గుతుంది. మీకు ఆకలి తక్కువగా అనిపిస్తే మీరు ఎక్కువ తినాలని పట్టుబట్టరు. దీనికి కారణంగా బరువు నియంత్రణ నిర్వహించబడుతుంది. అదనంగా పుచ్చకాయలో లైకోపిన్తో పాటు సహా శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ల లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ లక్షణాలన్నీ లక్షణాలన్నీ కణాల్లో ఆక్సీకరణ నష్టాన్ని తొలగించడంలో, గుండె జబ్బులు, మధుమేహం వంటి వ్యాధులను నివారించడంలో ప్రభావవంతంగా పరిగణించబడతాయి. జంక్ ఫుడ్ కి బదులుగా మంచి ఫ్రూట్స్ తినడం మన డై డైలీ లైఫ్ లో అలవాటు చేసుకుంటే మన శరీరంలో ఎన్నో మార్పులు గమనించగలరు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. DruvS world, thank you.